దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ శివార గిరిజన గ్రామాలు, pvtg గ్రామాలు ఏవైతే ఉన్నాయో కొక్కుల బంద, అలాగే జారే కొత్తవలస గ్రామంలో సుమారు ఏడు కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ఏడు కుటుంబాల్లో ఉండేటటువంటి గిరిజనులు అనేక అష్ట కష్టాలు పడతా ఉన్నారు. ఇక్కడ ఉండేటటువంటి అడవి మృగాలు, అలాగే పాములు లేదా మిగతా జంతువుల నుంచి మాకు రక్షణ కల్పించండి, మా గ్రామానికి కరెంటు సౌకర్యం లేదు అని చెప్పేసి ప్రభుత్వాలకి ఎన్నిసార్లు కాగితాలు ఇచ్చినప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ఇక్కడ ఉండేటటువంటి స్థానిక అధికారులు కానీ నాయకులు కానీ స్పందించేటటువంటి పరిస్థితి లేదు. అందుకని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారికి అడుగుతున్నది ఏంటంటే, ఏదైతే కుక్కుల బంద, సీతంపేట గ్రా జార్రాయి కొత్త వలస ఉందో ఈ గ్రామాలకి వెంటనే కరెంటు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే స్థానికంగా ఉండేటటువంటి రాజకీయ నాయకులు ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే ఓట్లు వేయించుకొని మిగతా మిగతా సరే వీళ్ళు ఉపయోగించుకొని వదిలేయడమే తప్ప ఈ గ్రామంలో ఉండే ప్రజలకి ఎటువంటి పరిష్కార మార్గాలు ఏవి చూపటం లేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నప్పటికైనా ఈ కొక్కుల బంద అలాగే జార్రే కొత్త వలస గ్రామాలకి ఎక్కడా వెలుతురు లేదు. వెలుతురు కల్పించండి అని చెప్పేసి ఈరోజు గ్రామ ప్రజలు దండాలు పెడుతూ ప్రజలందరూ ఈరోజు అడుగుతున్న సందర్భం ఉంది. అందుకని చెప్పేసి ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి మా గ్రామాలకి కరెంటు సౌకర్యం, మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు గిరిజనులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.